Group one mains general ranking లిస్ట్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొద్దిసేపటి క్రితం విడుదల చేసింది. ఇది జనరల్ ర్యాంకింగ్ అంటే top rank, first rank, second rank, third rank, fourth rank ఈ విధంగా ర్యాంక్స్ ఇస్తుంది. ఇస్తూ ఒక ఒక లిస్టును రిలీజ్ చేసింది. అంతేకాకుండా జనరల్ ఇంగ్లీష్లో మళ్ళీ మిగతా పేపర్లో ర్యాంకింగ్ పేపర్లో అంటే నైన్ హండ్రెడ్ మార్క్స్కి ఆ ర్యాంకింగ్ పేపర్లో ఎన్ని మార్క్స్ సాధించారు అనే లిస్టును కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ఏ విధంగా ఏ అంశాలను పేర్కొన్నారు, ఏ ర్యాంకుల మధ్య ఏ మార్కులతో కట్ ఆఫ్గా అయిపోయింది, ఏ ర్యాంకు వచ్చిన వారికి ఎన్ని మార్కులు వచ్చిన వారికి ఏ ర్యాంకులో వచ్చిన వారికి ఉద్యోగ గ్రూప్ వన్ మే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మొదటి ర్యాంకింగ్ లిస్ట్ని జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని చూస్తే ఒక ప్రధానమైన లోపం కనబడుతుంది. ఆ సిస్టమ్ బాగానే ఉంది, ఆ ప్రధానమైన లోపం కనబడుతుంది. ఆ ప్రధానమైన లోపం ఏంటో చూద్దాం. ముందుగా ఈ లిస్ట్ని చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ కాలంలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చారు, అనగా first rank, second rank, third rank, fourth rank ఈ విధంగా ఇచ్చాడు. సెకండ్ కాలంలో హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ ర్యాంక్ సాధించిన, ఫస్ట్ ర్యాంక్ సాధించిన, సెకండ్ ర్యాంక్, థర్డ్ ర్యాంక్ సాధించిన వాళ్ళ అభ్యర్థుల యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత థర్డ్ కాలంలో మాస్ నైన్ హండ్రెడ్ మార్క్స్కి అంటే ర్యాంకింగ్కి ఉపయోగపడే నైన్ హండ్రెడ్ మార్క్స్కి టోటల్ ఎన్ని మార్క్స్ సాధించారు అభ్యర్థి అనే కాలం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కాలం వచ్చి జెండర్ ఇచ్చారు, పురుష అభ్యర్థి మహిళా అభ్యర్థి అనే వివరాలు తెలుస్తూ జెండర్ ఇచ్చాడు. ఆ తర్వాత కమ్యూనిటీ కాలం ఇచ్చాడు. ఆ తర్వాత మల్టీ జోన్, ఏ జోన్కి సంబంధించిన వ్యక్తి అనే వివరం కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కో కోటానా అనే అంశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత స్పోర్ట్స్ పర్సనా అనే అంశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పీడబ్ల్యూడి అనగా విహెచ్ అనే కాలం ఇచ్చాడు, విజువల్లీ హ్యాండిక్యాప్డ్, అదేవిధంగా hearing handicapped, orthopaedic handicapped, M H అనే ఈ కాలం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రధానమైన లోపం ఏంటంటే ఎంతోమంది అభ్యర్థులు ఆందో ఆందోళన చేస్తున్నారు, తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగిందని అంటున్నారు. కనుక ఈ ర్యాంకులు సాధించిన అభ్యర్థుల యొక్క మీడియాని మీడియం వారు ఏ మీడియానికి సంబంధించిన వ్యక్తి అనే కాలాన్ని మరొక కాలాన్ని ఇచ్చి అతను తెలుగు మీడియం అభ్యర్థ, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థ, ఉర్దూ మీడియం అభ్యర్థ అనే అంశాన్ని కూడా ఇక్కడ పేర్కొంటే చాలా బాగుంటుండే. ఈ సమస్యకు పరిష్కారం కొంతవరకు దొరికినట్టుగా భావించడానికి అవకాశం ఉంటుండే, దొరుకుతుండే. ఇక్కడ అది ఒక ప్రధానమైన లోపం. ఇప్పుడు టాప్ ర్యాంకరు ఎన్ని మార్క్స్ సాధించారు, వారి యొక్క జోన్ ఏంటి, వారు పురుష అభ్యర్థ మహిళా అభ్యర్థ చూద్దాం వాళ్ళ డీటెయిల్స్. టాప్ మార్క్స్ వచ్చేసేసి నైన్ హండ్రెడ్ మార్క్స్కి ఐదు వందల యాభై మార్క్స్ తోటి టాపర్గా ఉన్నారు. వారు మహిళా అభ్యర్థి, ఓసీ మహిళా అభ్యర్థి, మల్టీ జోన్ టూకు చెందిన వ్యక్తి. వారు వచ్చేసేసేసి వారి హాల్ టికెట్ నెంబర్ కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది, two four zero nine four six two one eight అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ ర్యాంక్ అనేది ఫైవ్ థర్టీ ఫైవ్ మార్క్స్ తోటి సెకండ్ ర్యాంక్ ఉంది. అనగా ఫస్ట్ ర్యాంక్కి సెకండ్ ర్యాంక్కి దాదాపు పదిహేను మార్కుల తేడా ఉంది. ఇక్కడ పురుష అభ్యర్థి సెకండ్ ర్యాంక్ సాధించాడు. అంటే పురుషులలో ప్రధానమైన మొదటి అభ్యర్థి ఎవరంటే ఈ ఫైవ్ థర్టీ ఫైవ్ మార్క్స్ సాధించిన వ్యక్తి మహిళ పురుషులలో మొదటి ర్యాంకర్గా చెప్పుకోవచ్చు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో సెకండ్లో ఉన్నారు. వీరు వచ్చి బీసీఏ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి, మల్టీ జోన్ టూకు సంబంధించిన వ్యక్తిగా మనం పేర్కొనడం, సర్వీస్ కమిషన్ పేర్కొనడం జరిగింది. వీరి యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం కూడా జరిగింది. నెక్స్ట్ ఫస్ట్ ర్యాంక్ నుంచి వెళ్ళి హండ్రెడ్ ర్యాంక్స్కి ఏ మార్కుల మధ్య కట్ ఆఫ్ అయిందో మనం చూద్దాం. ఐదు వందల యాభై అంటే నైన్ తొమ్మిది వందల మార్కులకు ఫైవ్ ఫిఫ్టీ టూ ఫైవ్ ఐదు వందల యాభై నుంచి వెళ్ళి నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఐదు మధ్యలో మనకి వంద ర్యాంకులు కట్ ఆఫ్ అనేది అయింది. ఇక్కడ వంద ర్యాంకులు సాధించిన అభ్యర్థులందరికీ ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వన్ నాట్ వన్ నుంచి వెళ్ళి టూ హండ్రెడ్ ర్యాంక్ సాధించిన అభ్యర్థుల యొక్క మార్కుల వే వేరియేషన్ ఎంత ఉందో, ఎక్కడి నుంచి ఎక్కడికి కట్ ఆఫ్ అయిందో చూద్దాం. ఫోర్ ఎయిటీ సెవెన్ నుంచి వెళ్ళి four seventy two point five మధ్య టాప్ వన్ నాట్ వన్ నుంచి వెళ్ళి టూ హండ్రెడ్ ర్యాంక్ సాధించిన అభ్యర్థులు స్కోర్ చేసిన మార్క్స్గా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ టూ not one నుంచి వెళ్ళి త్రీ హండ్రెడ్ ర్యాంక్స్ సాధించిన అభ్యర్థుల యొక్క మార్కులు ఏ మార్కుల మధ్య కట్ ఆఫ్ అయిందంటే four seventy two point five నుంచి వెళ్ళి four sixty five point five వరకు. ఇందులో కూడా అభ్యర్థులకు చాలామంది అభ్యర్థులకు గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ త్రీ not one నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ ర్యాంక్స్ వచ్చి four sixty five point five నుంచి వెళ్ళి four fifty nine point five marks తోటి కట్ ఆఫ్ అయింది. ఇందులో కూడా అభ్యర్థులకు చాలామంది అభ్యర్థులకు గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫోర్ not one నుంచి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ సాధించిన అభ్యర్థుల యొక్క మార్కులను చూసుకుంటే four fifty nine point four fifty four fifty nine నుంచి వెళ్ళి four fifty four point five వరకు, అనగా ఇక్కడ దాదాపుగా మూడున్నర మార్కుల తేడాతోటే వంద మంది అభ్యర్థులు ఉన్నారు. ఇందులో కూడా చాలామంది అభ్యర్థులకు గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫైవ్ not one నుంచి వెళ్ళి సిక్స్ హండ్రెడ్ వరకు four fifty four point five నుంచి వెళ్ళి ఫోర్ ఫిఫ్టీ వన్ మార్కుల మధ్య కట్ ఆఫ్గా ఉంది. ఇందులో కూడా చాలామంది అభ్యర్థులకి గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ యొక్క కమ్యూనిటీ పరంగా, వారి యొక్క జెండర్ వైజ్గా, వారి యొక్క జోన్ వైజ్గా, అదేవిధంగా వారి యొక్క క్వాలిఫికేషన్ వైజ్గా, వారి యొక్క రిజర్వేషన్ వైజ్గా చూసుకుంటే ఇక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ సిక్స్ not one నుంచి వెళ్ళి సెవెన్ హండ్రెడ్ ర్యాంక్ సాధించిన అభ్యర్థుల యొక్క మార్కులను చూసుకుంటే ఫోర్ ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ నుంచి వెళ్ళి four forty six point five వరకు ఇక్కడ మనకి సెవెన్ హండ్రెడ్ ranks cut ఆఫ్గా ఉండడం జరిగింది. సిక్స్ not one నుంచి సెవెన్ హండ్రెడ్ ర్యాంక్స్. ఇందులో కూడా అభ్యర్థులకు ఉద్యోగ అవకాశాలు కొంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత క్రమంగా నుంచి వెళ్ళి అభ్యర్థుల ఉద్యోగ అవకాశాలు తగ్గుతూ ఉంటాయి, కేవలం కొద్ది మందికే వస్తుంటాయి. అది కూడా వారి యొక్క కమ్యూనిటీ రిజర్వేషన్ వైజ్గా, అనగా కమ్యూనిటీ వైజ్గా, జోన్ వైజ్గా, క్వాలిఫికేషన్ వైజ్గా, అదేవిధంగా వాళ్ళ స్పెషల్ స్పోర్ట్స్ కోటా లేదా విహెచ్ ఇట్లాంటి వాటిని చూసుకుంటే పీడబ్ల్యూడి ప్రకారంగా చూసుకుంటే వారికి ఆ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ సెవెన్ not one నుంచి వెళ్ళి ఎయిట్ హండ్రెడ్ ర్యాంక్స్ వచ్చేసేసి four forty six point five నుంచి వెళ్ళి four four two point five, ఇందులో కూడా కొంతమందికి ఇప్పుడు చెప్పుకున్న కేటగిరీకి చెందిన వ్యక్తులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎయిట్ not one నుంచి వెళ్ళి నైన్ హండ్రెడ్ ర్యాంక్స్ సాధించిన అభ్యర్థులకు వచ్చిన మార్క్స్ ఆ కట్ ఆఫ్ ఎక్కడ ఉందంటే four forty two point five నుంచి వెళ్ళి ఫోర్ ఫార్టీ వరకు కట్ ఆఫ్గా ఉంది. నెక్స్ట్ నైన్ not one నుంచి వెళ్ళి థౌజండ్ ర్యాంక్ సాధించే అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ మార్కులను మనం చూసుకుంటే ఫోర్ ఫార్టీ నుంచి వెళ్ళి four thirty seven point five అంటే మూడున్నర మార్కులతోటే వంద మంది ఉన్నారు అని మనకి అవగతం అవుతుంది. నెక్స్ట్ ఈ విధంగా వన్ నాట్ వన్ థౌజండ్ వన్ నుంచి వెళ్ళి లెవెన్ హండ్రెడ్ వరకు four thirty seven point five నుంచి వెళ్ళి ఫోర్ థర్టీ ఫైవ్ వరకు మనకి కట్ ఆఫ్గా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి క్రమంగా అభ్యర్థుల యొక్క కమ్యూనిటీ రిజర్వేషన్, జోనల్ సిస్టమ్, ఆ ర్యాంకింగ్ లిస్ట్ని చూసి క్యాల్కులేషన్ చేసి వారి యొక్క క్వాలిఫికేషన్స్ ఇవన్నీ చూసిన తర్వాతనే మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకే ఒక ప్రధానమైన లోపం కనబడుతుంది, అభ్యర్థుల నుంచి ఆందోళన ఉంది. అది తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అనే వివాదం అనేది ఉంది కనుక ఆ కాలాన్ని మెన్షన్ చేస్తే ఇంకా అద్భుతంగా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. సక్సెస్ఫుల్గా ర్యాంక్స్ సాధించి మార్క్స్ సాధించిన అభ్యర్థులందరికీ I wish you all the best. మరొక వీడియోలో మరికొన్ని వివరాలు జోనల్ వైజ్గా, కమ్యూనిటీ వైజ్గా ఏ ర్యాంకుల మధ్య కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉందో చూద్దాం. I wish you all the best.